Tirupati జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు శనివారం రాత్రి సూళ్లూరుపేట టోల్ గేటు వద్ద ప్రైవేటు ట్రావెల్స్ బస్సులపై అధికారులు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. ప్రతి ప్రైవేటు ట్రావెల్ బస్సును ఆపి క్షుణ్ణంగా పరిశీలించారు. Naidupeta rural C I Sangameswararao, R T O Anil Kumar, Doravari Satram S I Ajay Kumar, Sullurpeta S I Brahmanaidu నేతృత్వంలో తనిఖీలు చేపట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా చోటు చేసుకుంటున్న ప్రైవేటు బస్సు ప్రమాదాలను దృష్టిలో ఉంచుకుని ఈ తనిఖీలు చేపట్టినట్లు అధికారులు తెలిపారు. వాహన పత్రాలు, లగేజ్ పరిమితి వంటి అంశాలను క్షుణ్ణంగా పరిశీలిస్తూ డ్రైవర్లకు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు కూడా నిర్వహించారు. సరైన పత్రాలు లేకపోయినా నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించిన కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరించారు.
బాబు ఏందమ్మా ఏ లగేజ్
Fish box
box item ఏంది?
fish box
Fish box.
Gajuwaka fish box fish box Gajuwaka. ఇంకా ఇప్పుడు ఐటమ్ అయినా కస్టమర్కి తెలియాలా?
లేరా వాళ్ళు?
ఆహా, ఆఫీస్ నుండి ఓపెన్ చేయాలి. ఆఫీస్ నుండి
ఆ, ఆ, ఆ.
ఖచ్చితంగా
బాగా ఓపెన్ చేయండి, బాగా ఓపెన్ చేయండి.
ఇక్కడ ఉంటే ఎక్కుతాను, మాట్లాడతాను.
బ్యాగ్.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.